అందరికీ నమస్కారం అండి. Welcome back to Chitti Tantra Telugu. నా పేరు రమ్య. ఈరోజు నేను ఈ చెప్పబోయే ఈ పరిహారం ఏంటంటే, మనకి ఇది దానం చేయడం వల్ల మనకు చాలా పుణ్యం అనేది వస్తుందండి. ఇది మంచి రోజు చూసుకొని మీరు నెలకు ఒకసారి ఇలాంటి దానం అనేది చేస్తే చాలా మంచిదండి. ఈరోజు నేను చెప్పబోయే ఈ పరిహారం ఏంటంటే ఎర్రపప్పు. ఎర్రపప్పు మీరు శనివారం అన్నా మంగళవారం అన్నా కుదరని పక్షాన ఏదన్నా ఒక మంచి రోజు మీరు గుడిలోకి వెళ్ళేసి ఫస్ట్ నవగ్రహాల చుట్టూ తిరిగి ప్రదక్షిణలు తిరిగిన తర్వాత, ఇప్పుడు నవగ్రహాల చుట్టూ మనం తిరగాలి అంటే మాత్రం మీకు తెలిసిందే, శనివారం లేకుంటే మంగళవారం, ఈ రెండు రోజుల్లోనే మనము అక్కడికి వెళ్ళాలనిపిస్తుంది మనకి. మంచిగా నవగ్రహాల చుట్టూ తిరగండి, ఫస్ట్ వెళ్ళండి, ఈ పప్పు తీసుకొని వెళ్ళండి. 100 గ్రామ్స్, 200 గ్రామ్స్, మీ 100 గ్రామ్స్ అయితే ఎవరు తీసుకోరు కానీ సరిపోకని ఒక 200 300 గ్రామ్స్ తీసుకొని వెళ్ళండి. మీ ఓపిక, మీ దానం చేసే శక్తిని బట్టి మీరు ఎర్రపప్పు అనేది తీసుకొని వెళ్ళండి. అక్కడ మీరు ముందుగా గుడిలోకి వెళ్ళగానే కాల్చేలు మనం కడుక్కుంటాం కదండి. కడుక్కున్న తర్వాత నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేయండి. నవగ్రహాల చుట్టూ ఆ పప్పు చేతులు పట్టుకొని తిరగండి. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసిన తర్వాత మళ్ళీ కాళ్ళు చక్కగా కడుక్కొని మళ్ళీ మీ గుళ్ళల్లో నవగ్రహాలు ఉన్న గుళ్ళల్లో వేరే దేవుళ్ళు ఉంటారు కదండి. ఆ తర్వాత వేరే దేవుళ్ళ చుట్టూ కూడా 11 11 తిరగండి. తిరిగిన తర్వాత కాస్త కూర్చోండి. ఆ పప్పుని మీ చేతుల్లో పట్టుకొని కూర్చోండి. మీ మనసులో మీ కోరిక, మీకు ఏదైతే ప్రాబ్లం ఉందో అది కోరుకోండి. కోరుకున్న తర్వాత మీరు అక్కడ ఉన్న పంతులకి దానం ఇవ్వచ్చు. అక్కడ గుళ్ళల్లో వాళ్ళు శుభ్రపరిచే వాళ్ళు ఉంటారు కదండి, గుళ్ళు రోజు కడిగే వాళ్ళు, తుడిచే వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకైనా మీరు ఇది ఇచ్చేయచ్చు. లేకుంటే ఇక్కడ మనము రోడ్ల పైన మనకు కనిపిస్తారు చాలామంది రోడ్లు క్లీన్ చేసేవాళ్ళు, వాళ్ళకైనా ఇవ్వచ్చు. లేకుంటే గుడిసెలలో కొంతమంది బీద వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి కొంతమందికి ఒక్క పూట గడవడమే చాలా అంటారు భయంకరంగా ఉంటుంది. అలాంటి వాళ్ళకి మీరు నెలకు ఒకసారి పనిలాగా పెట్టుకోండి. నెలకు ఒకసారి మీరు ఈ పప్పు అనేది దానం చేయండి. అలా అయినా పర్వాలేదు. లేకుంటే మీ ఇంట్లో, మీ ఇంటి పక్కల చుట్టుప్రక్కల కూడా మీరు ఏం చేయండి అంటే పిచ్చుకలు ఉంటాయి కదండి, పిట్టలు, వాటికి మీరు అక్కడ పక్కన పెట్టేసేయండి. అవి వచ్చి తింటూ ఉంటాయి. అలా కూడా కుదరట్లేదు అని అనుకున్నప్పుడు ఏం చేయండి, వీటిని చక్కగా మిక్సీకి వేసేసి దీంట్లో ఇది గడ్డ చక్కెర అంటాం కదా, మిశ్రీ బిళ్ళల చక్కెర అది అండి. ఇది నార్మల్ మనం చాయ్లో వాడే టీ చక్కెర కాకుండా ప్రసాదానికి పెడతాం కదా మనము, ఆ చక్కెర మంచిగా మెత్తగా మిక్సీకి వేసేసి ఇవి రెండు, ఇది కొంచెం బరక బరకగా పట్టేసి అది దాంట్లో కలిపేసి, దగ్గరలో ఎక్కడైనా చీమలు ఉన్నా పర్వాలేదు, మీరు గుడికి వెళ్ళే ఓపిక లేదు అన్నా కానీ ఒక అర్ధ కిలో అంత, హాఫ్ కేజీ అంత ఎర్రపప్పు తెచ్చుకొని ఇంట్లో దాన్ని మంచిగా పౌడర్ చేసేసి దాంట్లో ఈ చక్కెర మిశ్రీ బిళ్ళల చక్కెర ఉంటుంది కదండి, అవి చిన్న పెద్ద పెద్దగా ఉంటాయి మిశ్రీ బిళ్ళలు, మనం ప్రసాదంలో డైలీ దేవుడికి నైవేద్యంగా పెడతాం కదా, అది మిక్సీకి వేసేసి దాంట్లో చక్కగా వెళ్ళే ముందే కలుపుకొని, ముందుగా కలిపి పెడితే ఏంటంటే గట్టిగా అయిపోతుంది. ఆ పౌడర్ వేరే సపరేట్ పెట్టుకోండి, ఇది పౌడర్ సపరేట్ పెట్టుకోండి. మీరు రోజు పొద్దున్న లేకుంటే ఈవినింగ్స్ మీ ఇంటి చుట్టుప్రక్కల చీమల పుట్టలు ఎక్కడనో ఒక దగ్గర అయితే ఉండే ఉంటాయండి, చూడండి. మీ ఇంటి చుట్టుపక్కల తప్పకుండా ఉంటాయి, లేకపోతే గుళ్ళ దగ్గరైనా చీమల పుట్టలు ఉంటాయి, అక్కడ వెళ్ళి పోసేయండి. మీరు వేసేస్తూ కోరిక చెప్పుకోండి. మీరు చూడండి, చాలా మార్పు అనేది కనిపిస్తుంది. పూర్తి నమ్మకంతో ఈ పరిహారం అనేది చేసుకోండి. పిల్లల చేత చేయించవచ్చు, పెద్దవాళ్ళ చేత చేయించవచ్చు. ఇంట్లో హెల్త్ బాగోలేకుండా మంచానికి అంకితం అయిపోయి ఉంటారు చూడు, వాళ్ళ చేత ఒకసారి ముట్టించి మీరు ఇది వాళ్ళ పేరు పైన బయట మనం పెట్టేసి రావచ్చు, తప్పేం ఉండదు దాంట్లో. చెయ్యండి, మీరు నెలకు ఒకసారి దానం చేయండి. ఎవరు స్వీకరించకుంటేనే ఈ చక్కెర, ఈ మిశ్రీ చక్కెర, ఈ ఎర్రపప్పు మిక్సీకి వేసి చీమలకు వేసేయండి. తీసుకొని వాళ్ళు ఎవరు ఉంటారండి, తీసుకుంటారు. పంతులకి కొంచెం మనం విన్నవించుకుంటే వాళ్ళే తీసుకుంటారు. కొంతమంది తీసుకొని వాళ్ళు ఉంటే మటుకు మనం ఇంకేం చేయలేము. అందులో గుళ్ళు క్లీన్ చేసే వాళ్ళకి ఇస్తే బెస్ట్, వాళ్ళు కూడా తినేసి ఒక్క రోజన్నా మీ పేరు పైన తిన్నారంటే చాలా పుణ్యమే కదండి. మీ పేరు చెప్పుకొని తింటారు. బీద వాళ్ళకి ఇచ్చినా పేరు చెప్పుకొనే తింటారు, ఎవరికైనా మీ పేరు చెప్పుకొనే తింటారు. లేకపోతే ఒక పని చేయండి, ఒకసారి పంతులకి ఇవ్వండి ఒక నెల వచ్చేసి, అందులో శుభ్రపరిచే వాళ్ళని వంతుల వంతుల వారీగా పెట్టుకొని ఇవ్వండి. లేకుంటే గుడిసెలలో అక్కడ ఉంటారు కదండి పేదవాళ్ళు, పూరి గుడిసెల్లో, వాళ్ళకి ఇవ్వండి. చీమలకు ఒకసారి ఇలా పెట్టుకోండి. అందరికీ ఇవ్వాల్సిందే, ఒక్కొక్కసారి ఒక్కొక్కరి వంతు అన్నట్టుగా మీరు ఈ పరిహారం అనేది చేసుకోండి. మార్పు అనేది తప్పకుండా కనిపిస్తుంది. చాలా మంచిదండి, మీరు నమ్మకంతో చేయండి. చూడండి, పప్పు మీ ఓపిక అండి, ఎంత అయితే అంత దానం చేయండి. ఇంతే చేయాలి అంతే చేయాలని ఏం లేదు. కాకపోతే పంతులకి ఇచ్చేటప్పుడైనా ఎవరైనా ఇవి క్లీన్ చేసే వాళ్ళకి ఇచ్చినా వాళ్ళు ఒక పూట వండుకొని మీ పేరు పైన తినే విధంగా అంత పప్పు ఇస్తే చాలండి. అది మీరు దృష్టిలో పెట్టుకొని ఎంత ఇస్తారో ఇవ్వండి, వాళ్ళు చక్కగా స్వీకరిస్తారు, తీసుకుంటారు, తింటారు. ఏంటంటే మనము ఆ క్లీన్ చేసే వాళ్ళకి ఇవ్వడం వల్ల మనకు కొన్ని బాధలు అనేటివి పోతాయండి. చాలా మన చేతితో ఇతరులకు ఇవ్వడం వల్ల మన బాధలన్నీ పోతాయి.
అది చాలా మంచిది. ఈ రోడ్డు క్లీన్ చేసేవాళ్ళు, ఈ గుళ్ళల్లో అక్కడ ఇక్కడ క్లీన్ చేసే వాళ్ళకు మనం దానం చేస్తే ఇక చెప్పలేమండి, అంత పుణ్యం వాళ్ళకి ఇవ్వడం వల్ల. వాళ్ళు స్వీకరిస్తే ఇంకా మహాప్రసాదం మనకి తీసుకుంటారు. మీరు వాళ్ళకి నచ్చజెప్పి మీరు అది వాళ్ళకి దానం చేయండి. మీ పిల్లల చేత కూడా నెలకు ఒకసారి చేయించండి. మనం చేయిస్తేనే పిల్లలకి ఇవాళ ఈ జనరేషన్ పిల్లలకి మనం చేయాలి, వాళ్ళ చేత చేయించాలి. అలా అయితేనే పిల్లలకు కూడా మన సాంప్రదాయాలు, మన పద్ధతులు ఏంటివి అనేటివి వాళ్ళకి అర్థమవుతాయి. రీజన్స్ వాళ్ళు బయటికి చెప్పకపోయినా చూస్తారు, మన సంస్కృతి ఇవన్నీ తెలిసిపోతాయి. ఇది తప్పకుండా మీరు గుళ్ళల్లో ఇవ్వండి. మంచి రోజులు అంటే శనివారము, మంగళవారము. లేదు మీకు పిల్లలు ఏదైనా ఇంట్లో ఉన్న రోజైనా వాళ్ళ చేతైనా తీసుకొని వెళ్ళి ఇచ్చేయచ్చు. ఇచ్చేయడానికి ఏం లేదు. ఎర్రపప్పు దానం చేయడం వల్ల గ్రహం మంచిగా ఉంటాయి, గ్రహాలు బాగుంటాయి. ఒక్కొక్క నెల మీరు ఒక్కొక్కటి దానం ఇవ్వచ్చు. ఇవ్వాలనుకుంటే ఎర్రపప్పు ఇవ్వండి, చూడండి మార్పు అనేది మీకు ఎట్లా కనిపిస్తుందో జీవితంలో మీరే ఆశ్చర్యపోతారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో మీకేమన్నా సందేహాలున్నా చెప్పగలరు. నేను సమస్యలకు చక్కటి పరిష్కారం తీసుకురాగలుగుతాను, మీకు చెప్పగలుగుతాను. మీరు ఏమున్నా చెప్పొచ్చు, కామెంట్ పెట్టొచ్చు. చూడండి, మీకు ఈ పరిహారం నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ రూపంలో మీరు లైక్ చేస్తే ఏంటంటే నాకు కూడా మంచి మోటివేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నాకు కూడా ఇంకా ఇలాంటి వీడియోస్ చేయాలనిపిస్తుంది, చేస్తూనే ఉంటాను. అందరికీ మరొకసారి నమస్కారం అండి.